హలో, నేను మీ CS Rao. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ తిరిగి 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 తెలంగాణకి టచ్ అయింది. శ్రవణ్ కుమార్ అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనుచరులు ఒకే రూమ్లో దుబాయ్లో ఉండేవాళ్ళు, ఒకే ఫ్లాట్లో ఉండేవాళ్ళు. గత ఐదు నెలల నుంచి ఆ ఫ్లాట్ని రెంట్కి కూడా ఇవ్వకుండా కేవలం వీళ్ళు వచ్చి విడుదల చేయడానికి మాత్రమే రిజర్వ్ చేశారు అని చెప్పి సిట్ పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ప్రాథమికంగా సేకరించినట్టు సమాచారం ప్రకారం ఆ రూమ్లోకి, ఆ ఫ్లాట్లోకి దుబాయ్కి అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే ప్రకాష్, శ్రవణ్ కుమార్ వీళ్ళు అక్కడే ఉండేవాళ్ళు, ఆ ఫ్లాట్లోనే ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఎవరు ఈ శ్రవణ్ కుమార్ అని అంటే ఒక ఛానల్కి అధిపతి శ్రవణ్ కుమార్. ఇప్పుడు లేటెస్ట్గా తెర మీదకి వచ్చాడు ఏపీ లిక్కర్ స్కామ్లో శ్రవణ్ కుమార్ అనే అతను. ఈ శ్రవణ్ కుమారు ఒక ఛానల్కి అధిపతి. శ్రవణ్ కుమార్ ఛానల్ అధిపతి. ఈయన ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడు. కొన్ని రోజుల పాటు ప్రభాకర్ రావు, ఈ శ్రవణ్ కుమారు దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అమెరికా వెళ్ళిపోయారు ప్రభాకర్ రావు. శ్రవణ్ కుమార్ లండన్ వెళ్ళిపోయి లండన్ నుంచి అమెరికా వెళ్ళిపోయారు. రీసెంట్గానే ఆయన తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొన్నారు. ఆ విచారణతో పాటు ఇంకొక చీటింగ్ కేసు కూడా ఇతని మీద నమోదైంది. ఇతను జైల్లో ఉన్నాడు శ్రవణ్ కుమార్. ఈ శ్రవణ్ కుమార్ ఒక ఛానల్కి అధిపతి, తెలంగాణలో ఒక ఛానల్కి అధిపతి, సామాజిక వర్గం పరంగా కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం, కేసీఆర్ గారి సామాజిక వర్గం. ఫోన్ ట్యాపింగ్లో అత్యంత కీలకంగా ఉన్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ఫోన్ నెంబర్తో పాటు ఆయన ఫ్యామిలీ ఫోన్ నెంబర్ని ట్యాప్ చేసేందుకు ఈ శ్రవణ్ కుమార్ ఛానల్లో ఇజ్రాయెల్ ఎక్విప్మెంట్ని అమర్చారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభియోగం. ఎందుకంటే ఈయన ఇంటికి, రేవంత్ ఇంటికి దగ్గరగా, రేవంత్ ఇల్లు దగ్గర, ఈయన ఛానల్కి ఈయన ఛానల్కి రేవంత్ ఇల్లు దగ్గర. అందుకే ఈ ఛానల్ ప్లేస్లో, ఈ ఛానల్లో ఉండేటువంటి దగ్గర ఇజ్రాయెల్ ఎక్విప్మెంట్ని పెట్టి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు, ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసేదానికి ఈయన ప్లాన్ చేశారు అని చెప్పి తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈయన మీద ఉన్నట్టు అభియోగాలు. సరే, ఈయన లిక్కర్ స్కామ్లో, ఏపీ లిక్కర్ స్కామ్లో ఎలా దొరికాడు, ఎలా ఇతన్ని పట్టుకుంటున్నారు, ఇలా ఎలా ఇతన్ని అనుమానిస్తున్నారు అని అంటే అక్కడ రాజశేఖర్ రెడ్డి ఎవరు, ఏ వన్ లిక్కర్ స్కామ్లో ఏ వన్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఐఐటి ఐఐటి ఖరగ్పూర్కి సంబంధించినటువంటి ఇంజనీర్లు ఉన్నారు ఇద్దరు. వీళ్ళల్లో ఒకళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకొక అతను ప్రకాష్. సో వీళ్ళు ఐఐటి ఖరగ్పూర్ ఇంజనీర్లు పెట్టుకున్నారు. వీళ్ళు చేసే పని ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్కి సంబంధించినటువంటి వసూళ్లు, ఇండెంటు వీటన్నిటిని కూడా మేనేజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ డేటా మొత్తం దుబాయ్లో దాచుకోవటానికి వీళ్ళిద్దరు పనిచేసేవాళ్ళు. వీళ్ళు ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి అతను, అలాగే ప్రకాష్, వీళ్ళందరూ కూడా శ్రావణు, ఈ బ్యాచ్ అంతా కూడా దుబాయ్లో ఉండేటువంటి ఒక దుబాయ్లో ఉండేటువంటి ఒక అపార్ట్మెంట్లో కలిసేవాళ్ళు. అపార్ట్మెంట్ ఖరీదైనటువంటి అపార్ట్మెంట్ సెంటర్లో ఉంటుందట అది. ఈ ఖరీదైనటువంటి అపార్ట్మెంట్ నెలకు దాదాపు ఐదు లక్షలు రెంట్కి వస్తుందంట, రెంట్కి ఇస్తే ఆ ఫ్లాట్. అంత ఖరీదైనటువంటి ప్లేస్. ఆ అపార్ట్మెంట్లో శ్రవణ్ కుమారు ఈ బ్యాచ్ ఏపీ లిక్కర్ సంబంధించిన బ్యాచ్ విడిది చేసి ఉంది అనేటువంటి సమాచారం ఆంధ్రప్రదేశ్ పోలీసుల వద్ద ఉంది. ఆ దిశగా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక కురేషి కురేషి అనే అతను ఇంకొక అతను కూడా ఇప్పుడు పేరు వినిపిస్తుంది, కురేషి. ఎవరు ఈ కురేషి అనే దాని మీద ఏపీ sit దర్యాప్తు చేస్తుంది. తీగలాగితే డొంక కదిలినట్టు ఒక్కొక్క ఒక్కొక్క అంశం బయటకు వస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణానికి సంబంధించినటువంటి లింక్స్ ఇప్పుడు తెలంగాణలో తగులుతూ ఉన్నాయి. ఈ శ్రవణ్ కుమార్కి అలాగే తెలంగాణలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. మరి ఇంకొద్దిగా లోతుకు వెళ్తే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎన్ని లింక్స్ బయటపడేటువంటి అవకాశం ఉందో ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇదొక అంశం అయితే, mithun reddy ఈ లిక్కర్ స్కామ్లో కీలకంగా ఉన్నారు. ఎందుకనంటే ఈయనకు సంబంధించినటువంటి కంపెనీలో దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్ అయ్యాయి. ఈ ఐదు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అనే దాని మీద ఇప్పుడు sit విచారించబోతుంది. పైగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఈయనకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తారని చెప్పి ఉద్దేశంతో ఆయన సుప్రీంకోర్టు వరకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? హైకోర్టులో తేల్చుకోండి మీరు అని చెప్పి చెప్పింది. హైకోర్టులో ఆయన పిటిషన్ వేసి ముందస్తు బెయిల్ కోసం ట్రై చేశారు. ఆయన పిటిషన్ని డిస్మిస్ చేసింది హైకోర్టు. అంటే దీని నెక్స్ట్ ఏంటి, అరెస్టే కదా మిగిలింది, కాబట్టి ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు విదేశాలకు పారిపోకుండా ఆయనకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది, విదేశాలకు పారిపోకుండా ఉండేలాగా. ఇక మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి, ఈయన కోసం కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు ఆయన్ని విచారించాలని. ఎందుకు? ఈయన తుడా చైర్మన్గా ఉన్నారు. ఈ తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఆ తుడా కార్లలో ఈ అమౌంట్ని తరలించారు ఎన్నికల సందర్భంగా అనేది. హైదరాబాద్ నుంచి తాడేపల్లికి, తాడేపల్లి నుంచి తిరుపతి, ఒంగోలు, ఇలా డబ్బులు తరలించారు. అది కూడా తుడా చైర్మన్గా ఇక్కడ ఉన్నప్పుడు తుడా వాహనాల్లో తరలించారు అనేది. ఆ కాజుతోటి ఈయన్ని విచారించడానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈయన కోర్టుకు వెళ్ళి ముందస్తు అరెస్ట్ లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇంకా ఆయనకు సంబంధించినటువంటి పిటిషన్ మీద క్లారిటీ రావాలి, రిజర్వ్లో ఉంది, ఇంకా తీర్పు రావాలి. ఈయన మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి తీర్పు అయితే వచ్చింది, డిస్మిస్ అయింది పిటిషను. కాబట్టి ఇప్పుడు లుకౌట్ నోటీసు ప్రకటించారు ఆయన మీద. ఈయన మీద లుకౌట్ నోటీస్ ప్రకటించారు, లుకౌట్ నోటీస్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు, ఈయనేమో ఎంపీ. సో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు, అమిత్ షా గారిని కలిశారు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి డెవలప్మెంటు చెప్పకుండా ఉంటారా అంటే ఖచ్చితంగా చెప్తారు. అమిత్ షా గారు ఖచ్చితంగా లిక్కర్ స్కామ్కి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ చెప్పుంటారు. మిథున్ రెడ్డి దగ్గరికి ఈ కేసు విచారణ ఎలా వచ్చిందో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అలాగే మోహిత్ రెడ్డి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అలాగే దుబాయ్కి సంబంధించినటువంటి వ్యవహారం, దుబాయ్ ఫ్లాట్కి సంబంధించినటువంటి వ్యవహారం, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి విచారణ సందర్భంగా తెలంగాణలో తగిలినటువంటి లింకులు, వీటన్నిటి గురించి కూడా ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు అమిత్ షా గారితో. సో అమిత్ షా నుంచి వచ్చేటువంటి డైరెక్షన్ మేరకు ఇప్పుడు వీళ్ళ అరెస్టులు ఆధారపడి ఉంటాయి. అమిత్ షా ఆర్డర్ వేస్తేనే అరెస్ట్ చేస్తారా అని అంటే కూటమి ప్రభుత్వం ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఢిల్లీలో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమిలో భాగస్వామి పార్టీలు మూడు ఉన్నాయి. ఈ మూడు భాగస్వామి పార్టీలు కలిసి నిర్ణయం తీసుకుంటేనే ఇలాంటి వాటిల్లో విచారణ ముందుకు పోతుంది, అరెస్టులు కూడా ఉంటాయి. సో కాబట్టి ఈ లేటెస్ట్ అప్డేట్స్ అమిత్ షా గారి దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. వాటిని పరిశీలించిన తర్వాత అమిత్ షా మిథున్ రెడ్డిని, మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి, విచారించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉంటారా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.